ఏంటి పండు? ఇది కిచెను. కిచెన్ చిన్నదేనమాట. లైట్లు ఎక్కడున్నాయో. ఓకే, ఫ్రిడ్జ్లో ఏమున్నాయో చూద్దాం. ఏంటి గోపి, ఫ్రిడ్జ్లో ఆకేసారా? రావట్లేదు.
ఏమవుతుంది లాకా కింద కంత వచ్చింది. అది ఊరికనే వచ్చింది.
నాకు రాలేదు. వాటర్ ప్యూరిఫై కూడా పెట్టించారుగా గోపి, వాటర్ ప్యూరిఫై కూడా పెట్టించారుగా. ఉసిరికాయ చట్నీ పెట్టాలా ఇప్పుడు?
పెడితే అదే హాస్టల్ కొద్ది తీసుకోవాలని చూస్తున్నాను.
పల్లెటూరు వాతావరణం చూడండి, ఎంత చక్కగా కూర్చున్నాము అందరూ. మాస్టర్ <laughs> స్కూల్ నుంచి వచ్చి అక్కడ హాయిగా రెస్ట్ తీసుకుంటారు. ఇక్కడ సరదాగా బయట మంచాలు వేసుకొని మా వదిన లోకేశ్వరి, మా పిన్నాము.
అమ్మ ఏంది?
ఏంటి పండు? రా పండు.
పండుని కూడా.
నిన్న మిరవదోట వీడియో పోస్ట్ చేశానండి, చూడకపోతే తప్పకుండా చూడండి, చాలా బాగుంది ఆ వీడియో అయితే. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళ తోటలు కూడా అన్నీ చూసి వచ్చాను. ఇంకా ఇప్పుడు మీకు కనిపించేది అయితే మా బ్రదర్ అండి, మా అన్నయ్య వదిన అని చెప్పా కదా. మా అన్నయ్య నిన్న మీకు చూపించిన మిరవదాట వీడియోకి ఆ తోట అంతా మందు కొట్టొచ్చాడనమాట. ఇంకా ట్యాంకీలో కొంచెం మందు ఉంచాడు. ఇంట్లో మునగ చెట్టు, చిక్కుడు చెట్టు, కాకర చెట్టు, అన్ని రకాల చెట్లు ఉన్నాయని చెప్పా కదా. ఇంకా వచ్చే నెల సంక్రాంతికి చిక్కుడుకాయలు అయితే బాగా కాస్తాయి. కాకపోతే ఈలోపు పురుగు కూడా ఏమి లేకుండా చూసుకోవాలి కదా. అప్పుడప్పుడు అట్లా చాలా కొట్టిన మందు కొంచెం ఉంచి ఇంటికి తీసుకొచ్చి కొంచెం వాటర్ పోసి అలా లైట్గా కొడతారనమాట వంగ చెట్టుకు కూడా. ఎక్కువైతే కొట్టరు, కాకపోతే ఇంకా చిక్కుడు చెట్టుకి అదొక రకమైన పురుగు వచ్చిద్ది కదా, ఆకులన్నీ తినేస్తాయి.
అదే ఇద్దరు మనుషులు తెగ కొట్టుకుంటా ఉంటారే, వాళ్ళలాగా ఉండమంట బౌన్సర్ లాగా.
అందుకోసమే లైట్గా అలా కొడుతున్నాడు అనమాట. మీరు చూస్తుంది మా అన్నయ్య. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినా కూడా ఎప్పుడు చాలా సంతోషంగా అనిపించిద్ది. అంతకుముందు వీడియో కూడా ఒకటి పెట్టాను, చూడకపోతే అది కూడా చూడండి. మిరవదాట వీడియో కూడా చూడండి. ఇంకా అందరం బయట మంచాలను చైర్స్ వేసుకొని కూర్చున్నామండి సరదాగా. ఇంక మా అన్నయ్య అయితే పొలం వెళ్ళి మందు కొట్టొచ్చాడు. ఇంకా ఎక్కువ శాతం పొలాల్లోనే ఉంటారు అమ్మ వాళ్ళు. ఇంక నేను వచ్చినప్పుడు అమ్మ నాన్న ఇంట్లో ఉన్నారు, అన్నయ్య వదిన మాత్రం ఎక్కువ శాతం పొలం వెళ్తారు. ఇంకా ఇంటి ముందు అయితే ఇట్లా సిమెంట్ రోడ్డు, మొక్కలు అన్నీ బాగుంటాయి.
ఆ పక్క వీధిలో కూడా సిమెంట్ రోడ్డు వేస్తున్నారనమాట. అది మీరు చూసేది మిషను. అందుకోసం కొంచెం సౌండ్ అనేది డిస్టర్బ్గా ఉండి వాయిస్ అయితే ఇస్తున్నాను. పట్టుకో.
వాళ్ళకి ఇవ్వద్దని ఎవరికి ఇంట్లో వాళ్ళకి. నా 9 ఏళ్ళు పడ్డాయి.
కూడా చేశానండి.
డాడీ పోయిండు నాన్న.
అత్తలు కూడా చూపి, తర్వాత నన్ను చూపి.
రాలే కదా.
మా అమ్మ వేడి వేడి గారెలు అయితే వేస్తుంది. దాంట్లోకి అయితే మటన్ కర్రీ చేసిందనమాట, కొంచెం గ్రేవీ లాగా. గారెల్లోకి దోశల్లోకి మటను చాలా బాగుంటుంది, చూపిస్తా చూడండి. మటన్ కర్రీ ఈరోజు సండే కదా.
బుధవారం
ఇట్లా గ్రేవీ గ్రేవీగా ఉంటే గారెల్లోకి సూపర్ ఉంటుంది. మినపగారెలేనమాట. అమ్మ పొయ్యి మీద వేస్తుంది. కొత్తిమీర పుదీనా అన్నీ వేసి మంచిగా చేశారు. మాస్టర్కి కొంచెం గ్రేవీ.
మన కొత్త కాడ పుల్లలు వచ్చాను, సన్న ఉంటే రెండు ఎత్తరా.
ఇంటికైతే వచ్చేసామండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.